నేను న్యూక్లియస్ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. నాకు 99.37 పర్సెంటైల్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఫ్యాకల్టీ అందరికీ, అందరి టీచర్స్కి thank you. మా పేరెంట్స్.
నా పేరు లిఖిత్. నేను న్యూక్లియస్ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. నాకు నిన్న జరిగిన మెయిన్స్ ఫలితాలలో 96 పర్సెంటేజ్ వచ్చింది. నేను దానికి చాలా ఆనందంగా ఉన్నాను. నేను ఈ ఘనత మొత్తం మా టీచర్స్కి, ఫ్యాకల్టీకి ఇస్తున్నాను. వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేశారు. తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను చాలా సపోర్ట్ చేశారు. ప్రతి విషయంలో నా వెనకాల నిలబడి నన్ను చాలా మోటివేట్ చేసి సపోర్ట్ చేశారు.
జేఈ ఫలితాల్లో న్యూక్లియస్ విద్యార్థులు అద్భుత ప్రదర్శన కనపరిచారు. ఈ సందర్భంగా అనీసా తబస్సుం అనే విద్యార్థిని 99.37 పర్సెంటేజ్ సాధించారు. అలాగే లిఖిత్ 96 పర్సెంటేజ్ సాధించారు. మొత్తం మీద ఆరు మంది విద్యార్థులు 90% సాధించారు. సో విజయవాడకు, గుంటూరుకు దూరం వెళ్లాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీతో ఈ అద్భుత ప్రదర్శన కనపరిచాం. ఈ సందర్భంగా మాకు ఈ ఫలితాలు రావడానికి కృషి చేసిన విద్యార్థులకు, అధ్యాపకులకు, అధ్యాపకేతర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మున్ముందు ఇలాంటి ఫలితాలు ఇంకా చాలా సాధిస్తామని అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
నా కూతురు అనిసా తబస్సుం జేఈ మెయిన్స్లో 99.37 ర్యాంక్ సాధించడం, పర్సెంటేజ్ సాధించడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ ర్యాంక్ సాధించడానికి కారకులైనటువంటి న్యూక్లియస్ యాజమాన్యానికి మరియు ఇక్కడి లెక్చర్స్ అయినటువంటి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లెక్చర్స్కు మేము ఎంతో అభినందిస్తున్నాము. వాళ్ళ యొక్క రుణం ఎప్పుడు తీర్చుకోలేము మేము. ఆ లెక్చర్స్ యొక్క రుణం కానీ, ఆ కాలేజ్ యాజమాన్యం కానీ. మేము దూర ప్రాంతము హైదరాబాద్, విజయవాడకు పోలేకుండా ఇక్కడే చదువుకుంటూ ఈ జాతీయ స్థాయిలో 99% తెచ్చుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ కాలేజ్ యాజమాన్యం కూడా, మా పాపకు కూడా అభినందనలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా పాత్రికేయులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. చాలా కృతజ్ఞతలు సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.